హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఇంట్లో చికెన్ కర్రీ చేస్తున్నానండి. చూడండి, ఆనియన్స్ వేసేసా. ఆనియన్స్ ఉల్లిపాయలు ఉంటే ఇంట్లో కాసిన ఉల్లిపాయలు ఉంటే కట్ చేసి వేసుకుంటున్నా అండి. ఆనియన్స్ అయితే రెడ్గా వేగిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. నేనైతే చికెన్లో ఫస్టే ఉప్పు, కారం, పసుపు మిక్స్ చేసి పెట్టానండి. మమ్మీ అయితే పడుకుంది. ఇక నేనైతే కొంచెం ఈరోజు చికెన్ కర్రీ చేసుకుందాం అనేసి చికెన్ కర్రీ బగారా రైస్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇది వంట స్టార్ట్ చేశానండి సాయంత్రానికి. ఇది ఇప్పుడు ఫైవ్ థర్టీ అట్లా అవ్వ అవ్వస్తుంది టైం. చూడండి, పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే మంచిగా దూరగా వేగాలండి, వేగుతున్నాయి అనమాట. ఫ్రెండ్స్, న్యూ ఇయర్కి అందరూ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగానే సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, పాత సంవత్సరం అయితే వెళ్ళిపోయి రెండు వేల ఇరవై ఐదు అయితే వెళ్ళిపోయి రెండు వేల ఇరవై ఆరు వచ్చింది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలి అని నేను మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ పేరు Shaik Sakeena thousand YouTube channel అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. లైక్ తప్పకుండా కొట్టేళ్ళండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి.
చూడండి, ఆనియన్స్ అయితే అయిపోయినాయి అన్నమాట. చూడండి, పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేగినాయి. సాయంత్రం అవుతుంది కదా ఫ్రెండ్స్, కొంచెం లైటింగ్ తక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం చికెన్ యాడ్ చేద్దాం. చూడండి, నేనైతే మసాలాలన్నీ రోట్లో నూరుకొని వచ్చానండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటి కొంచెం మనం తాలింపులోనే వేసుకుంటున్నాను నేనైతే, దాంట్లో కలపలేదన్నమాట చికెన్లో. నేనైతే ఒక చేత్తో క్యామ్ కెమెరా పట్టు ఫోన్ పట్టుకొని ఇంకొక చేత్తో కర్రీ వండడానికి ట్రై చేస్తున్నా అండి. మమ్మీ పడుకున్నారు. చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మొత్తం మంచిగా మిక్స్ అయిపోయింది. ఇందాక కొంచెం మంట తగ్గించా అనమాట, ఇప్పుడైతే పెంచాను. చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ చిట్చిట అంటుంది, వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ చికెన్ దీంట్లో వేద్దాం. అన్నీ మిక్స్ చేసాను అనమాట. మనమైతే ఈ ఫోన్ ఇట్లా సెట్ చేసుకుందామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడ చూడాలి సెట్ అవుతుందో లేదో.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా మిక్స్ చేసుకున్నాను. కర్రీ అయితే అవుతుంది. మూత పెట్టుకుందాం మనం కాసేపు. ఇదైతే గరం మసాలా, ఇది కూడా రోట్లో నేను నూరుకొచ్చుకున్నాను అండి. ఇప్పుడు దంచుకొని వచ్చా గరం మసాలా, కొత్తిమీర పుదీనా. अम्मी मी क्या करते हैं, एक बार आओ ना हो। మమ్మీ అయితే కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. చపాతీలోకి అండి కర్రీ, చికెన్ కర్రీ చపాతీలోకి రైస్లోకి. ఈరోజు నైట్ రైస్ బగారా రైస్ చేసిన తర్వాత చపాతీ చేస్తా. एक बार मिला अच्छा बेटा.
ఓ తెలుగులో వస్తుంది.